కాంచన వీల్ చైర్ నుండి కింద పడిపోయి దెబ్బ తగిలింది అని తెలుసుకొని కార్తీక్ వాళ్ళ నాన్న కార్తీక్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీధర్ మాత్రం కాంచన దగ్గరికి వెళ్ళి, ఏంటి కాంచన ఇలా జరిగింది అని తెలిసిన వెంటనే నాకు ఎంతో బాధ అనిపించింది, అందుకే ఇలా పరిగెట్టుకుంటూ నీ దగ్గరికి వచ్చాను అని చెప్పేసి అయితే తన కాళ్ళ దగ్గర కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి కాంచన నువ్వు ఒక్కరిదానివే ఉంటే ఇలానే ఉంటుంది, నిన్ను నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, పద కాంచన మన ఇంటికి వెళ్ళిపోదాం, నువ్వు చెప్పినట్లుగానే వింటాను, నువ్వు ఏం చెయ్యమంటే అదే చేస్తాను, పద ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే, మేషారు అలాంటివి ఏమీ అవసరం లేదు, కానీ మీరు చూసేశారు కదా, ఇక్కడి నుండి వెళ్ళండి, ఇక చాలు మీ పరామర్శలు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం, వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు కదా, నువ్వు కాస్త ఆగు బావా అని చెప్పేసి అయితే కార్తీక్ని ఆపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ కాంచనా దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతూ, కాంచనా నేను చెప్పేది కాస్త విను, నువ్వైనా అక్కడికి వచ్చేసాయి, లేదంటే నేనైనా ఇక్కడికి వచ్చేస్తాను, ఏదో ఒకటి మాట్లాడి మన ఇద్దరం కలిసే ఉండేటట్లు చూడు కాంచన, నిన్ను బాధ పెట్టేటట్లు ఎప్పుడూ మాట్లాడను, నువ్వు బాధపడేటట్లు ఎప్పుడూ చెయ్యను, నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను, నువ్వు చెప్పినట్లుగానే వింటాను, అలాగే కార్తీక్ కూడా నేను చాలా చక్కగా చూసుకుంటాను, కార్తీక్కి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవి తీర్చేస్తాను, జ్యోత్స్న దగ్గర ఉన్న అప్పును మొత్తం నేనే తీర్చేస్తాను, మనందరం కలిసే ఉందామని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్కి చాలా కోపం వచ్చేసి, మేషారు మీరు అటువంటివి ఏమీ చేయనవసరం లేదు, మర్యాదగా మీరు పరామర్శించడానికి వచ్చారు, ఇక్కడి నుండి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది, అంతే తప్ప ఇంకా ఎక్కువ మాట్లాడకండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే, ఎందుకు బావా ఎందుకు ఇంత కోపంగా మాట్లాడుతున్నావు, అతను ఏదో బాధపడుతూ తన భార్యకి ఏదో చెప్పుకుంటున్నాడు కదా, అలాంటప్పుడు నువ్వు ఇలా మాట్లాడకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం, లేదు లేదు దీప, ఈ ఒక్కసారికి అతనికి ఏదో జ్ఞానోదయం వచ్చి ఇలా మాట్లాడడానికి వచ్చాడు, కానీ ఆ కన్నీళ్ళకు కారణం ఎవరు, అతనే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీధర్ మాత్రం చాలా బాధపడుతూ వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి, నేను చెప్పేది కాస్త విను కాంచన, నువ్వు నాతో వచ్చేయవా ప్లీజ్ అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు.